సింగరేణిలో పెండింగ్ సమస్యల పరిష్కారంతో పాటు మారుపేర్ల వివాదాన్ని పరిష్కరించాలని బాధితులు ఆందోళన చేపట్టారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ 1 జీఎం కార్యాలయం ముందు బాధితులు ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. సింగరేణిలో అపరిష్కృతంగా ఉన్న మారుపేర్లతో డిపెండెంట్లకు ఉద్యోగం రాక ఇబ్బందులకు గురవుతున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మారుపేర్ల వివాదాన్ని పరిష్కరిస్తారని కార్మికుల సాక్షిగా హామీ ఇచ్చి నెరవేర్చలేదన్నారు. సింగరేణి వ్యాప్తంగా మారుపేర్లతో చాలా కుటుంబాలు ఉద్యోగాలు రాక వీధిన పడ్డారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలతో పాటు అధికారులకు సమస్య తెలుసునని అయినా పరిష్కారం దిశగా నిర్ణయాలు తీసుకోకపోవడం విచారకరమన్నారు. ఆర్ఎల్సీ అగ్రిమెంట్ ప్రకారం మారుపేర్లతో పాటు విజిలెన్స్ పెండింగ్ కేసులపై సర్క్యులర్ జారీ చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో దశలవారీ పోరాటాలతో పాటు ఈ నెల 20న జీఎం కార్యాలయం ముందు ధర్నా చేపడతామని వారు హెచ్చరించారు.
సింగరేణిలో మనం చూసుకున్నట్టు అయ్యేది ఉంటే గత కొన్ని సంవత్సరాల నుంచి నాలాంటి కార్మికుల పిల్లలు ఏదైతే మా యువకులు ఉన్నారో సింగరేణి మార్పేరు విషయం పైన ఎంతో అవస్థ పడుతున్నటువంటి రోజు ఇవాళ. దీనికి ఇవాళ మేము అవస్థ పడుతున్నామని ప్రతి ఒక్క యూనియన్ లీడర్కి తెలుసు, ప్రతి ఒక్క ప్రభుత్వం లీడర్కి తెలుసు, ప్రతి ఒక్క ఎవరైతే ఇప్పుడు అధికారులు ఉన్నారో సింగరేణిలో, ఈవెన్ బలరాం సార్ గారికి కూడా తెలుసు. ఇవాళ ఇంతకుముందు ఉన్న శ్రీధర్ సార్ కూడా తెలుసు. ఆ రోజుల్లో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆ యూనియన్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయలేదు. ఇవాళ వీళ్ళు వచ్చి మేము చేస్తామనేసి అని చెప్పేసి ఇవాళ ఏదైతే ఏఐటీసీ గెలిచిందో ఫస్ట్ ఒప్పందం వచ్చేసి ఇవాళ మాకు మార్పేర్ల విషయం గురించి మేము క్లియరెన్స్ చేస్తాం, వెంటనే మేము రాగానే అదే చేస్తామనేసి అన్నారు.
గతంలో మారుపేర్ల సమస్య అనేది అది ఇప్పుడు వచ్చింది కాదు. కొన్ని సంవత్సరాల నుంచి మా తండ్రులు కూడా జాబ్ చేసినప్పటి నుంచి వచ్చింది. దాదాపు పైరవులదారులు మరియు బ్రోకర్ల వల్ల జరిగిన తప్పిదాల వల్ల అవి ఆ బాధలు కానీ మేము అనుభవించడం జరుగుతుంది. ఇవాళ మాకు ఉద్యోగం రావాలి అని అంటే మారు పేరు అనే కారణంతో ఉద్యోగాలు రాకుండా మరియు మమ్మల్ని విజిలెన్స్ అధికారులతోటి పెండింగ్లో పెట్టి గత కొన్ని సంవత్సరాల నుంచి మేము బాధపడుతున్నాం.